నిజంగా మీకు అమర నిరాహార దీక్ష చేయాలంటే జీవో నంబర్ 29 రద్దు కోసం చేయాలి. కానీ ఎక్కడ కూడా గ్రూప్ 1 కోసం ఎక్కడ చేయలేదు. ఎప్పుడైతే జడ్జిమెంట్ వచ్చిందో అప్పుడే అయినటువంటి జడ్జిమెంట్ వచ్చిన ఒక రోజుకే అశోక్ సార్ అంటే అమర నిరాహార దీక్షకు ప్రీ ప్లానెడ్ గా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అశోక్ సార్ రంగంలోకి దింపింది. ఇది క్లియర్ కట్టు. మేము ఎందుకంటా ఉంటామంటే 3 లక్షల మంది నిరుద్యోగులు గ్రూప్ 1 రాస్తే 21,000 మంది ఇవాళ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినరు. వాళ్ళకు అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ ఏ ఒక్కరు కూడా ఛానల్ కవర్ చేయకుండా ఇవాళ అశోక్ సార్ వచ్చి అమర నిరాహార దీక్ష కూర్చోడానికి కారణం, ప్రధానమైన కారణం అసలు అశోక్ సార్ నిరాహార దీక్ష వెనుక కాంగ్రెస్ హస్తం ఉంది. అశోక్ సార్ దీక్ష విరమించడం దాని వెనుక కాంగ్రెస్ హస్తం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎవరి కోసం అమర నిరాహార దీక్ష చేశారు? కాంగ్రెస్ పార్టీ కోసమా? ఎవరి కోసం అమర నిరాహార దీక్ష విరమించారు? కాంగ్రెస్ పార్టీ కోసమా? మా నిరుద్యోగులు అంటే మీకు లెక్కలేదా? మా నిరుద్యోగుల కోసం మాట్లాడరు, మా నిరుద్యోగుల సమస్యల కోసం మాట్లాడడు. ఆయన కేవలం అంటే నేను అమర నిరాహార దీక్ష చేస్తున్నా అని చెప్తాడు. ఎందుకంటే అమర నిరాహార దీక్షకు ఎవరు లేకున్నా కానీ డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళని తీసుకొచ్చి అదే ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి కావచ్చు, లేదంటే మన దిల్సుఖ్ నగర్ నుంచి డబ్బులతోటి రప్పించుకొని ఇవాళ అమర నిరాహార దీక్ష అనేటువంటి చేశారు. మరి అమర నిరాహార దీక్ష అనేటువంటి నిరుద్యోగులు బతుకున్న శవాలలాగా మార్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అశోక్ సార్ గారు మాత్రమే. నిజాలు ఏంటంటే ఒకసారి గ్రూప్ 1 అనేటువంటిది, ఎందుకంటే గ్రూప్ 1 తెర మీదకి వచ్చిన తర్వాత 3 లక్షల నిరుద్యోగుల జీవితాలతోటి ఆటలాడుకొని, ఎందుకంటే గ్రూప్ 1 సైడ్ ట్రాక్ చేయడానికి ఏ విధంగానే సరే గ్రూప్ 1 రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని, ఏ విధంగా ఇవ్వాలంటే ఇది రాష్ట్రం మొత్తం అగ్ని గుండంలో అవుతుంది కాబట్టి ఈ గ్రూప్ 1 డైవర్ట్ చేయాలంటే ఎవరా అని చేస్తే ఇదే అశోక్ సార్ అనేటువంటి వ్యక్తి అదే కాంగ్రెస్ లో ఉన్న పొంగులేటి శ్రీనివాస్ ని కలిసి ఆయన లైన్ లోనే మరి తెల్లారి అమర నిరాహార దీక్ష కూర్చున్నాడు.
ఆధారాలు ఉన్నాయి మన మీ దగ్గర?
మరి ఆధారాలు ఉన్నాయి, సాయంత్రం దాకా అన్ని నేను నిరూపిస్తాను నేను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆయనకు కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టుకున్నాడు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మరి నిజంగానే డివిజనల్ బెంచ్ ఇచ్చిన తీర్పుని మరి ఇచ్చిన తర్వాత 12 రోజులు అమర నిరాహార దీక్ష చేస్తే ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే డివిజనల్ కోర్టు ప్రభుత్వం తీర్పు ఇచ్చిందో అప్పుడే వనస్థలిపురం నుంచి ఉస్మానియా హాస్పిటల్కు అనేటువంటి చేంజ్ కావడం జరిగింది. రెండో పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు మేము ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇచ్చి తీరుతాం 27వ తారీఖు నాడు అని చెప్పిన తర్వాత అప్పుడు కూడా 26వ తారీఖు నాడు అనేటువంటి ఈయన అమర నిరాహార దీక్ష అనేటువంటి విరమించిండు. అంటే కేవలం గ్రూప్ వన్ ని డైవర్ట్ చేయడానికి కోసం రేవంత్ రెడ్డి చెప్పిన విధంగానే రేవంత్ రెడ్డి కనుసంధలోనే కావచ్చు, అక్కడున్న మంత్రులు కనుసంధలోనే కావచ్చు, ఈ అశోక్ సార్ పనిచేస్తున్న నిరుద్యోగులంతా మోసం చేసినటువంటి క్లియర్ కట్ గా అర్థమైపోయింది. ఇంకోటి ఏంటంటే ఇవాళ ఎవరైతే రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారో గ్రూప్ 1 తరపు నుంచి, మరి ఎందుకు 26 తారీఖు నాడు ఎందుకు విరమించుకున్నారు? మీరు ఎందుకు అమర నిరాహార దీక్ష కూర్చున్నారు? మరి ఎందుకు విరమించారో చెప్పకుండా 12 రోజుల అమర నిరాహార దీక్ష చెప్పి ఇవాళ డ్రామా అనేటువంటి మొదలైంది. ఇవాళ గ్రూప్ 1 అభ్యర్థులకు అన్యాయం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు తీరని అన్యాయం జరిగింది. కాబట్టి 12 రోజులు నిరాహార దీక్ష చేస్తే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనున్నా అమర నిరాహార దీక్ష 5 రోజులు చేశాను అనుకోండి, కనీసం నాకు మాట్లాడడానికి కూడా కనీసం నాకు ఓపిక ఉండదు, కనీసం నేను చూడడానికి కూడా ఓపిక ఉండదు. మరి 12 రోజులు అమర నిరాహార దీక్ష చేసిన వ్యక్తి మరి 12 రోజులు విరమించిన తర్వాత ఇదే మీడియా ముందుకు వచ్చి ఆయన మాట్లాడుకుంటా గట్టిగా గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఒక నిరాహార దీక్ష అనేటువంటిది పూర్తిగా అనేటువంటి అమర నిరాహార దీక్ష అనేటువంటి సైడ్ ట్రాక్ లో చేసి గ్రూప్ 1 అభ్యర్థులని మోసం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి అమ్ముడు పోయినటువంటి మరి సాక్ష్యాలు ఉన్నాయి. మరి ఇంకోటి అన్నటువంటి గ్రూప్ 1 డివిజనల్ బెంచ్ కు పోగానే గ్రూప్ 1 విషయాన్ని డైవర్ట్ చేయడానికి అశోక్ సార్ గారు మా నిరుద్యోగులతో ఎందుకు ఆడుకున్నారు? మరి ఎవరు నిరాహార దీక్ష కూర్చున్నారో కూర్చోవాలనుకుంటే గ్రూప్ 1 అభ్యర్థుల తరపు నుంచి మాట్లాడలేదు. మరి నిజంగా మీకు అమర నిరాహార దీక్ష చేయాలంటే జీవో నంబర్ 29 రద్దు కోసం చేయాలి. కానీ ఎక్కడ కూడా గ్రూప్ 1 కోసం ఎక్కడ చేయలేదు. ఎప్పుడైతే జడ్జిమెంట్ వచ్చిందో అప్పుడే అయినటువంటి జడ్జిమెంట్ వచ్చిన ఒక రోజుకే అశోక్ సార్ అంటే అమర నిరాహార దీక్షకు ప్రీ ప్లానెడ్ గా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అశోక్ సార్ రంగంలోకి దింపింది. ఇది క్లియర్ కట్టు. మేము ఎందుకంటా ఉంటామంటే 3 లక్షల మంది నిరుద్యోగులు గ్రూప్ 1 రాస్తే 21,000 మంది ఇవాళ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినరు. వాళ్ళకు అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ ఏ ఒక్కడు కూడా ఛానల్ కవర్ చేయకుండా ఇవాళ అశోక్ సార్ వచ్చి అమర నిరాహార దీక్ష కూర్చోడానికి కారణం, ప్రధానమైన కారణం అసలు అశోక్ సార్ నిరాహార దీక్ష వెనుక కాంగ్రెస్ హస్తం ఉంది. Ashok sir దీక్ష విరమించడం వెనుక కాంగ్రెస్ హస్తం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎవరి కోసం అమర నిరాహార దీక్ష చేశారు? కాంగ్రెస్ పార్టీ కోసమా? ఎవరి కోసం అమర నిరాహార దీక్ష విరమించారు? కాంగ్రెస్ పార్టీ కోసమా? మా నిరుద్యోగులు అంటే మీకు లెక్కలేదా? మా నిరుద్యోగుల కోసం మాట్లాడరు, మా నిరుద్యోగుల సమస్యల కోసం మాట్లాడడు. ఆయన కేవలం అంటే నేను అమర నిరాహార దీక్ష చేస్తున్నా అని చెప్తాడు. ఎందుకంటే అమర నిరాహార దీక్షకు ఎవరు లేకున్నా కానీ డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళని తీసుకొచ్చి అదే ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి కావచ్చు, లేదంటే మన దిల్సుఖ్ నగర్ నుంచి డబ్బులతోటి రప్పించుకొని ఇవాళ అమర నిరాహార దీక్ష అనేటువంటి చేశారు. మరి అమర నిరాహార దీక్ష అనేటువంటి నిరుద్యోగులు బతుకున్న శవాలలాగా మార్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అశోక్ సార్ గారు మాత్రమే. నిజాలు ఏంటంటే ఒకసారి గ్రూప్ 1 అనేటువంటిది, ఎందుకంటే గ్రూప్ 1 తెర మీదకి వచ్చిన తర్వాత 3 లక్షల నిరుద్యోగుల జీవితాలతోటి ఆటలాడుకొని, ఎందుకంటే గ్రూప్ 1 సైడ్ ట్రాక్ చేయడానికి ఏ విధంగానే సరే గ్రూప్ 1 రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని, ఏ విధంగా ఇవ్వాలంటే ఇది రాష్ట్రం మొత్తం అగ్ని గుండంలో అవుతుంది. కాబట్టి ఈ గ్రూప్ 1 డైవర్ట్ చేయాలంటే ఎవరా అని చేస్తే ఇదే అశోక్ సార్ అనేటువంటి వ్యక్తి అదే కాంగ్రెస్ లో ఉన్న పొంగులేటి శ్రీనివాస్ ని కలిసి ఆయన లైన్ లోనే మరి తెల్లారి అమర నిరాహార దీక్ష కూర్చున్నాడు.
ఆధారాలు ఉన్నాయా మన మీ దగ్గర?
మరి ఆధారాలు ఉన్నాయి, సాయంత్రం దాకా అన్ని నేను నిరూపిస్తాను నేను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆయనకు కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టుకున్నాడు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, మరి నిజంగానే డివిజనల్ బెంచ్ ఇచ్చిన తీర్పుని మరి ఇచ్చిన తర్వాత 12 రోజులు అమర నిరాహార దీక్ష చేస్తే, ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే డివిజనల్ కోర్టు ప్రభుత్వం తీర్పు ఇచ్చిందో అప్పుడే వనస్థలిపురం నుంచి ఉస్మానియా హాస్పిటల్కు అనేటువంటి చేంజ్ కావడం జరిగింది. రెండో పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు మేము ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇచ్చి తీరుతాం 27వ తారీఖు నాడు అని చెప్పిన తర్వాత అప్పుడు కూడా 26వ తారీఖు నాడు అనేటువంటి ఈయన అమర నిరాహార దీక్ష అనేటువంటి విరమించిండు. అంటే కేవలం గ్రూప్ వన్ ని డైవర్ట్ చేయడానికి కోసం రేవంత్ రెడ్డి చెప్పిన విధంగానే రేవంత్ రెడ్డి కనుసంధలోనే కావచ్చు, అక్కడున్న మంత్రుల కనుసంధలోనే కావచ్చు, ఈ అశోక్ సార్ పనిచేస్తున్న నిరుద్యోగులంతా మోసం చేసినటువంటి క్లియర్ కట్ గా అర్థమైపోయింది. ఇంకోటి ఏంటంటే, ఇవాళ ఎవరైతే రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారో గ్రూప్ 1 తరపు నుంచి, మరి ఎందుకు 26వ తారీఖు నాడు ఎందుకు విరమించుకున్నారు, మీరు ఎందుకు అమర నిరాహార దీక్ష కూర్చున్నారు, మరి ఎందుకు విరమించారో చెప్పకుండా 12 రోజుల అమర నిరాహార దీక్ష చెప్పి ఇవాళ డ్రామా అనేటువంటి మొదలైంది. ఇవాళ గ్రూప్ 1 అభ్యర్థులకు అన్యాయం జరిగింది, ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు తీరని అన్యాయం జరిగింది. కాబట్టి 12 రోజులు నిరాహార దీక్ష చేస్తే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనున్నా అమర నిరాహార దీక్ష 5 రోజులు చేశాను అనుకోండి, కనీసం నాకు మాట్లాడడానికి కూడా కనీసం నాకు ఓపిక ఉండదు, కనీసం నేను చూడడానికి కూడా ఓపిక ఉండదు. మరి 12 రోజులు అమర నిరాహార దీక్ష చేసిన వ్యక్తి మరి 12 రోజులు విరమించిన తర్వాత ఇదే మీడియా ముందుకొచ్చి ఆయన మాట్లాడుకుంటా గట్టిగా గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఒక నిరాహార దీక్ష అనేటువంటిది పూర్తిగా అన్నటువంటి అమర నిరాహార దీక్ష అనేటువంటి సైడ్ ట్రాక్ లో చేసి గ్రూప్ 1 అభ్యర్థులని మోసం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి అమ్ముడు పోయినటువంటి మరి సాక్ష్యాలు ఉన్నాయి. మరి ఇంకోటి అన్నటువంటి గ్రూప్ 1 డివిజనల్ బెంచ్ కు పోగానే గ్రూప్ 1 విషయాన్ని డైవర్ట్ చేయడానికి అశోక్ సార్ గారు మా నిరుద్యోగులతో ఎందుకు ఆడుకున్నారు? మరి ఎవరు నిరాహార దీక్ష కూర్చోవాలనుకుంటే గ్రూప్ 1 అభ్యర్థుల తరపు నుంచి మాట్లాడలేదు. మరి